నేను చిన్నప్పుడు ఇంతకన్నా పల్లెటూరులో ఉన్నాను. మా నాన్నగారు ఇక్కడ అత్తిల్లో ఉపాధ్యాయులుగా పనిచేసేవారు. నేను కొంచెం లావుగా బొద్దుగా ఉండేదాన్ని. మా అమ్మ ఎప్పుడో ఎత్తుకుని అక్కడ నిలబడితే నాకు 5 ఏళ్ళు వచ్చేసాయి అనుకుని ఒక ఆయన, మీ అమ్మాయికి పాఠం చెప్తానండి అన్నారు. కొంచెం అల్లరి చేసేదాన్ని కదా, అంచేత ఎవరన్నా టీచర్ వచ్చి పాఠం చెప్తే కాస్త అల్లరి తగ్గుతుందని సరే అన్నారు. అరుగులు ఇళ్ళు ఉంటాయి కదా, ఆ అరుగు మీద ఆయన నాకు పాఠం చెప్పడం మొదలుపెట్టారు. చాలామంది వచ్చి చేరిపోయారు. తర్వాత ఆయన స్కూల్ కూడా పెట్టుకున్నారు. అందుకే ఇందాక మీరు ఆటో అంటే బోణి మంచిదేలేండి నాదన్నాను. నాకు ఉపయోగపడదు, ఇతరులకు బాగా ఉపయోగపడుతుంది నా బోణి, మంచిది. ఆ తర్వాత మా తాతగారు వాళ్ళ దగ్గర చదువుకున్నాను. పల్లెటూరు, మాకు స్కూల్లో నేల బల్లలు తప్ప 5వ క్లాస్కి వచ్చాకే పెద్ద బల్లలు ఉండేవి. అలాగే మొత్తం ఆ తర్వాత 6, 7 తరగతులు ముక్కామంలో కొత్తగా మిడిల్ స్కూల్ పెడితే మా నాన్నగారు అక్కడ హెడ్ మాస్టర్, అక్కడ చదువుకున్నా. ఆ తర్వాత 12వ తరగతి దాకా పల్లెటూరులోనే చదువుకున్నా. కానీ చదువుకోవాలన్న పిచ్చి, చదువు కావాలన్న పిచ్చి ఉండేది. ఎక్కడన్నా తెల్ల కాగితం మీద నల్లక్షరం కనపడితే కనపడితే తెచ్చుకుని చదివేదాన్ని. అట్లా చదువుకోవాలన్న ఉద్దేశంతో అలా చదువు కొనసాగించాను. అప్పట్లో పై చదువులు చదువుకోవాలంటే సాధారణంగా ఇంట్లో వాళ్ళు ధైర్యం చేసేవాళ్ళు కాదు. మా నాన్నగారు కొన్ని పరిస్థితుల్లో తప్పనిసరి ఆయన బై ఫోర్స్ నన్ను చదివించడానికి ఒప్పుకోవాల్సి వచ్చింది. ఇంత ఒప్పుకున్నాక మా నాన్నగారు నన్ను కాలేజీలో చేర్చడానికి వెళ్ళగానే చాలామంది బంధువులు మా ఇంటికి వచ్చి మా అమ్మగారిని భయపెట్టారు, మీ అమ్మాయి చేయి జారిపోయింది అని, అంటే చదువుకుంటే. ఆ తర్వాత ఎంఏ చదవడానికి వెళ్ళినప్పుడు మా నాన్నగారికి వాగ్దానం చేసేళ్ళు, ఎందుకంటే ఆయన భయపడుతున్నారని. ఇంకా తర్వాత ఎప్పుడు నా ప్రవర్తన మీద వాళ్ళకి నమ్మకం ఉంది కనుక నేనేం చదువుకుంటానన్నా కాదనలేదు. పిహెచ్డి చేస్తానంటే మాత్రం ఇప్పుడు ఎందుకమ్మా, నేను నా బాధ్యత తీర్చుకోవాలన్నారు. కాదని లేక అంగీకరించటం. పెళ్ళయ్యాకే నేను ఎంఫిల్ పిహెచ్డి నా పిల్లలతో కలిసి చేసుకున్నాను. నా పిల్లల చదువుతో పాటు నేను ఎంఫిల్ పిహెచ్డి పోస్ట్ డాక్టర్. ఇంకెప్పుడు తర్వాత నన్ను ఎప్పుడు ఎవరు ఆపలేదు. నా కుటుంబం నుంచి మంచి చదువు విషయంలో ప్రోత్సాహమే ఉంది. మా అత్తగారికి కూడా చాలా ఇష్టం చదువు అంటే. నేను చదువుకుంటుంటే ఆవిడ ఎప్పుడూ అబ్జెక్ట్ చేయలేదు, చాలా సహకరించారు.
పిల్లలు నేను కలిసి కూర్చొని చదువుకునేవాళ్ళం. నేను నా పిహెచ్డివి పోస్ట్ డాక్టర్వి చదువుకునేదాన్ని, వాళ్ళు వాళ్ళ క్లాసుకు కావాల్సిన చదువుకునేవాళ్ళు. డౌట్స్ ఉంటే చెప్పేవాళ్ళు, చెప్పేదాన్ని. వాళ్ళకి ఎప్పుడు నేను ట్యూషన్లు పెట్టలా. రైట్? వాళ్ళకెప్పుడు ట్యూషన్లు పెట్టలా. క్లాస్ ఫస్ట్ రమ్మని చెప్పి నేను బలవంతం చెయ్యలా. సబ్జెక్ట్ అర్థం చేసుకోమని చెప్పా. చక్కగా అర్థం చేసుకున్నారు, బాగా చదువుకున్నారు, వాళ్ళకి నచ్చిన ఫీల్డ్లో వాళ్ళు ఉన్నారు. మీకు ఏది ఇష్టమో అది చదువుకోండి. ఏది చదువుతుంటే మీకు క్రికెట్ మ్యాచ్, సినిమా గుర్తురాదో ఆ సబ్జెక్ట్ చదవండి. ప్రతి వాళ్ళకి ఎక్కడో ఇష్టం ఉంటుంది, గుర్తు చేసుకోండి. ఈ సబ్జెక్ట్ చదువుతున్నప్పుడు ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ గుర్తు రాకూడదు. ఆ సబ్జెక్ట్ చదువుతున్నప్పుడు సినిమా గుర్తు రాకూడదు, యూట్యూబ్ ప్రోగ్రామ్ గుర్తు రాకూడదు. అట్లా ఇష్టం ఉన్న సబ్జెక్ట్ ఏమిటో వెతుక్కుని చదువుకోండి. నా పిల్లల్ని నేను అలాగే చదువుకోమన్నా, నా స్టూడెంట్స్ అందరికీ కూడా అట్లాగే ఎంకరేజ్ చేశాను. నేను కూడా నాకు ఇష్టమైందే చదువుకున్నా, మీరు కూడా అలాగే చదువుకున్నారు. ఎందుకంటే ఫైనల్గా ఒక మాట చెప్పేది ఏమిటంటే, ప్రతి వాళ్ళకి ఒక సబ్జెక్టులో టాలెంట్ ఉంటుంది, ప్రతి వాళ్ళకి ఒక సబ్జెక్టులో ఇష్టం ఉంటుంది. మీకు ఇష్టమైన సబ్జెక్టు, మీకు టాలెంట్ ఉన్న సబ్జెక్టు ప్రధానంగా తీసుకోండి. మిగిలిన వదిలేస్తే పాస్ కారు కనుక మిగిలిన కూడా చదవండి. అన్నం ముఖ్యమే కానీ కూరలు కూడా అవసరమే కదా. మనకి ఇష్టమైన కూరతో పాటు ఇష్టం లేనివి కూడా తినాలి కదా. అట్లాగే మీకు ఇష్టమైన సబ్జెక్టు ఇష్టంగా చదువుకోండి, కష్టమైనవి కూడా ఇష్టపడి చదువుకోండి. చదువును మారదు. చదువు ఉంటే మాత్రం జీవితంలో ఏదన్నా సాధించచ్చు. నెక్స్ట్ టైం నేను వచ్చేప్పటికి మీరంతా పెద్ద పెద్ద పదవుల్లో కనపడాలి నాకు, పెద్ద చదువులు చదువుకుంటూ. సరేనా? వీళ్ళు పై క్లాసులకు వస్తారు, పై క్లాసుల వాళ్ళు పెద్ద చదువుల్లో కనపడాలి మీకు ఇష్టమైన చదువుల్లో. సరేనా? నేను అక్కడ కూర్చుంటాను, నాకు ఫోటో తీసి పంపించాలి మీరు.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.